రసహృదయులైన సంగీత ప్రియులందరికీ హృదయపూర్వక శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో రక్త సంబంధం చిత్రం కోసం శ్రీ అనిశెట్టి రచించినటువంటి గీతానికి మన అమరగాయకులు గురుదేవులు స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీల తన బృందంతో అత్యద్భుతంగా స్త్రీ జీవితంలో మహత్తరమైనటువంటి సంఘటన వివాహం, అటువంటి వివాహ పందిట్లోకి తమ స్నేహితురాలైనటువంటి పెళ్లి కూతుర్ను ఆహ్వానిస్తూ ఆట పట్టించి జీవిత సత్యాలన్నిటినీ కూడా తెలియచేసే చక్కని గీతం. అటువంటి పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేనే, బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేనే. కళ్యాణ శోభ కనగానే కనులార తనివి తీరేనే, ఓ బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేనే. బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేనే, బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేనే. కళ్యాణ శోభ కనగానే కనులార తనివి తీరేనే, ఓ బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేనే. ఎనలేని నోము నోచి నీవీ రోజుకెదురు చూచి, మురిపించి మనసు దోచి మది ముత్యాల ముగ్గులేసి, కలకన్న గడియ రాగానే తల వంచి బిడియ పడరాది, కలకన్న గడియ రాగానే తల వంచి బిడియ పడరాది. ఓ బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేనే. అందాల హంస నడక ఈ అమ్మాయి పెళ్లి నడక, ఓయమ్మ సిగ్గుపడకే వేచి ఉన్నాడు పెళ్లి కొడుకే. నోరెళ్ళ పంట పండినే గారాల సిరులు పెరిగినే, నోరిళ్ళ పంట పండినే, గారాల సిరలు పెరిగేనే. ఓ బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే. మనసైన వాడు వరుడు, నీ మది నేలుకొనెడు ఘనుడు. వేసేను మూడు ముళ్ళు, ఇక కురిసేను పూల జల్లు. ఈ ఏటికిరువురొకటైతే మీదటికి ముగ్గురవుతారే. ఈ ఏటికిరువొరకటైతే మీదటికి ముగ్గురవుతారే. ఓ హాయి హాయి, ఈ ఏటికిరువొరకటైతే మీదటికి ముగ్గురవుతారే. ఓ బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే. బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు, శుభమస్తు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.